Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. రుద్రాణి చేసిన కుట్రని సాక్ష్యాధారాలతో సహా రాజు ముందు బయటపెట్టిన అప్పు స్వప్న. షాక్లో రుద్రాణి రాహుల్. ఇందుకు అసలు ఏం జరిగింది? అసలు రుద్రాణి రాహుల్ చేసిన కుట్రను స్వప్న అప్పు ఎలా తెలుసుకున్నారు? అపర్ణ విషయంలో రుద్రాణి రాహులే కుట్ర చేశారు అని నిజాన్ని తెలుసుకున్న రాజ్ వాళ్ళిద్దరిని ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా వాళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారంగా అపర్ణ వేసుకునే టాబ్లెట్స్ అయితే మార్చేయడంతో ఇక టాబ్లెట్స్ వేసుకున్న అపర్ణ అయితే స్పృహ కోల్పోతుంది. రాజు అలానే ఇంద్రాదేవి కుటుంబ సభ్యులు అందరూ కూడా గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి అపర్ణను చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. స్పృహ లేకుండా పడిపోయిన అపర్ణను చూసి అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా సెకండ్ ఇచ్చుకుంటూ ఒక్కసారిగా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కావ్య కూడా ఆఫీస్ నుంచి అయితే ఇంటికి వస్తుంది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన కావ్య అపర్ణను ఆ పరిస్థితిలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు మీకేమైందని చెప్పేసి అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. వెంటనే రాజ్ కావ్యను చూసి, ఆగు కావ్య, ఒక్క నిమిషం కళావతి, నువ్వు అసలు మా అమ్మను ముట్టుకోవడానికి వీల్లేదు. అసలు మా అమ్మను వదిలి వెళ్ళిపోయినందుకే మా అమ్మకు అసలు పరిస్థితి వచ్చింది. డాక్టర్ కి ఫోన్ చేయండి అని చెప్పేసి అంటూ రాజు అయితే చాలా కంగారు పడిపోతాడు. ప్రసాద్ ఒక్కసారిగా డాక్టర్ కి అయితే కాల్ చేస్తాడు. వెంటనే డాక్టర్ రావడంతో అపర్ణను చూస్తే అపర్ణ అయితే చెక్ చేస్తాడు. అపర్ణకి ఇంజెక్షన్ చేస్తాడు. సరైన సమయానికి మీరు నాకు ఫోన్ చేశారు కాబట్టి సరిపోయింది. ఇంకో అరగంట కనుక లేట్ అయ్యి ఉంటే ఆమె ప్రాణాలకే ప్రమాదం జరుగుండేది. అసలు మీరు ఇంత అజాగ్రత్తగా ఎలా ఉంటున్నారని చెప్పేసి డాక్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. వేసుకున్న టాబ్లెట్స్ కారణంగా తనకి బీపీ ఎక్కువైపోయింది. దగ్గరుండి మరి చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, టాబ్లెట్స్ టైంకి ఇస్తాను, మంచివి ఇస్తానని చెప్పేసి అన్న వాళ్ళ కోడలు ఏమైపోయింది అని చెప్పేసి డాక్టర్ అయితే అడుగుతాడు. ఇప్పటికే చాలా ప్రమాదం దాటిపోయింది కాబట్టి ఇక నుంచి ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈసారి గనక హార్ట్ స్ట్రోక్ వస్తే మా చేతుల్లో ఏమీ లేదు అంటూ డాక్టర్స్ అలా చెప్పడంతో వారి కుటుంబం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య అయితే అక్కడికి వస్తుంది. అసలు అత్తయ్యకు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదండి. ఇంతలో రాహుల్ అయితే రుద్రాణితో ఇలా అంటాడు, చూడు మమ్మీ, అసలు అపర్ణ అత్తయ్యకు ఏదైనా సీరియస్ అవుతే ఈ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అనుకున్నాము. ఇప్పుడు చూడు అవేమీ కూడా అసలు జరిగేటట్టుగా లేవు. అపర్ణ అత్తయ్య బ్రతికి బయటపడిపోయింది చూడు అని చెప్పేసి అంటూ రాహుల్ అయితే రుద్రాణి చెవిలో చెప్తాడు. ఇప్పుడైనా ఏమైందిరా, మనం అనుకున్నది కూడా కరెక్ట్ గా జరిగిపోతుంది చూడు అని చెప్పేసి అంటుంది రుద్రాణి. ఎలా జరుగుతుంది మమ్మీ అని చెప్పేసి రాహుల్ అయితే చాలా సందేహంగా అడుగుతాడు. ఇప్పుడు ఎలా జరుగుతుందో నువ్వే చూస్తావుగా అని చెప్పేసి అంటుంది రుద్రాణి. వెంటనే ధనలక్ష్మి కావ్య దగ్గరకు వచ్చి, అసలు నువ్వు దగ్గరుండి మరీ అక్కని చూసుకోకుండా అక్క దగ్గర ఉండకుండా బయటకు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అరుస్తుంది కావ్య మీద.
ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, రాహుల్ ఏదో ఫ్రాడ్ చేస్తున్నాడని, నీకు సిబిఐ ఆఫీసర్స్ అందరూ కూడా వస్తున్నారని చెప్పేసి నాకెవరో ఫోన్ చేశారు. ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా హడావిడిగా నేను ఆఫీస్కి అయితే బయలుదేరిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి కావ్య చెప్తూ ఉంటే ఇంతలో రాహుల్ అయితే ఆ అక్కడికి వెళ్ళిన తర్వాత నేనేమన్నా ఫ్రాడ్ చేశానని నీకేమన్నా ప్రూఫ్స్ దొరికాయా రాహుల్ అనడంతో అలాంటిదేమీ కూడా అక్కడ అసలు ఏమీ జరగలేదు, అనుకున్నది కూడా ఏమీ జరగలేదు అని చెప్పేసి కావ్య అనడంతో వెంటనే రాజ్ కావ్య దగ్గరకు వచ్చి కావ్య చెంప పగలగొడతాడు. ఏంటి నీ ఉద్దేశం, రాహుల్ని ఈ ఇంట్లో ఉండనివ్వాలని అసలు అనుకోవడం లేదా, నేను మొక్కలు చేయాలని కంకణం కట్టుకుని కూర్చున్నావా ఏంటి, అసలు నువ్వు మా అమ్మని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పి ఈ రోజు అమ్మని అసలు ఈ పరిస్థితులు వెళ్ళిపోయేలాగా చేశావు, అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండే అర్హతనే కోల్పోయావు, వెళ్ళిపో ఇంట్లో నుంచి అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. కావ్య అయితే రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోనడంతో చాలా బాధపడుతుంది. ఎందుకంటే మీరు అసలు ఇలా మాట్లాడుతున్నారు, ఇంట్లో నేను చేసిన తప్పేంటి, కంపెనీ పరువు పోతుందేమో అని చెప్పేసి నాకు ఫోన్ కాల్ రావడంతో నేను ఆఫీస్కి వెళ్ళాను, ఇది కూడా నేను చేసిన తప్పేనా అని చెప్పేసి అంటుంది. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, పోతే పోతుంది కంపెనీ, ఒక్కసారి నువ్వు అసలు కంపెనీ విషయాల్లో కంపెనీకి సంబంధించిన వాటిల్లో అసలు జోక్యం చేసుకోవద్దు, విషయంలో అసలు జోక్యం చేసుకోవడానికి నువ్వెవరు, ఏదన్నా జరిగితే నేను చూసుకుంటాను కదా, జోక్యం చేసుకోవడానికి నీకు అసలు ఏం హక్కు ఉంది అని చెప్పేసి అంటూ రాజ్ అయితే కావ్య మీద చాలా సీరియస్ అయిపోతాడు. ఏంటండి అలా అంటున్నారు, నాకు హక్కు లేకపోవడం ఏంటి, నేను మీ భార్యని కదా, భార్యవైతే హక్కు తీసుకోవాలని ఏమన్నుందా నీకు, ఎటువంటి అర్హత కూడా లేదు, కేవలం నువ్వు భార్యవు అంతే, ఇంట్లో కానీ ఆఫీసులో కానీ ఎటువంటి హక్కులు కానీ బాధ్యతలు కానీ అర్హతలు కానీ నీకు అసలు ఏమీ లేవు. సరే అయితే మరి మీ భార్యగా కూడా నాకు బా సరే అయితే మరి మీ భార్యగా నాకు బాధ్యత లేదా అని చెప్పేసి అంటుంది కావ్య. కళావతి, నేను నిన్ను అసలు భార్యగానే అనుకోవడం లేదు, నా కుటుంబ సభ్యురాలుగా నేను అసలు అనుకోని కూడా అనుకోవడం లేదు, నీకు హక్కు బాధ్యతలు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి రాజు అనడంతో ఆ మాటలకు కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. చూడండి, వీళ్ళు చేసే మోసాలు కుట్రలు మీకేమీ కనిపించడం లేదు, మీ కళ్ళకు మాయ కట్టేస్తున్నారు. కళావతి, వాడు నా వాళ్ళు, నా ఇష్టం, ఏదైనా చేస్తారు, నీకెందుకు, ఇందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం నీకు లేదు అని చెప్పేసి అంటూ పరాయి దానిలాగా కావ్య నిందిస్తూ ఉంటాడు రాజు అయితే. ఏ విషయంలోనూ నన్ను జోక్యం చేసుకోవద్దన్నప్పుడు, అవసరం మీకు లేదన్నప్పుడు, మీ భార్యకి నాకు అర్హత లేనప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి, నేను వెళ్ళిపోతానని చెప్పేసి కావ్య అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. స్వప్న అక్కడికి వస్తుంది. ఆగవే, రాజేదో ఆవేశంతో కోపంతో ఆలోచించకుండా అలా మాట్లాడితే నువ్వు కూడా ఆవేశపడితే ఎలాగూ, దక్క ప్రతిసారి కూడా నేను కుటుంబాన్ని ఏదో రకంగా కాపాడాలి అనుకున్నప్పుడు కుటుంబంలో ప్రతిసారి నేను కుటుంబానికి కీడు చేస్తున్నానని ఆయన నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నే తప్పు చేయలేదని నిరూపించుకున్న తర్వాత నేను ఈ ఇంట్లోకి అడుగు పెడతాను, ఇప్పటి వరకు రానని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోతుంది. అసలు అపర్ణకైతే స్పృహ వస్తుంది. కావ్య ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతుంది. కావ్యని రాజ్ ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడని, మీకు ఈ పరిస్థితి రావడానికి కారణం కావ్య అని చెప్పేసి జరిగిన మొత్తం కూడా స్వప్న అపర్ణకైతే చెప్తుంది. జరుగుతున్నా సరే నా కోడలు ఇంట్లో నుంచి వెళ్లకుండా ఎవరు ఆపలేకపోయారని చెప్పేసి అంటుంది అపర్ణ. అత్తయ్య మామయ్య గారు నా మనవరాలు నా మనవరాలు అని చెప్పేసి కావ్యను వెనకేసుకొని వస్తారు కదా, అలాంటిది మామయ్య గారు కూడా కావ్యను ఆపలేకపోయారా?
సీతారామయ్య చూడు అపర్ణ, తన అసలు ఈ ఇంటి కోసం ఎంత చేసిందో అది మాకు తెలుసు, కానీ కట్టుకున్న వాడే భర్తే అసలు నువ్వు నా భార్యవి కాదు, ఎటువంటి అర్హత లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి తనే అన్నప్పుడు మేము ఎలా అడ్డుకోగలము? మేము మాట్లాడకుండా శిలా శిల్పంలాగా అలానే ఉండిపోయామమ్మా. సీతారామయ్య అలా అనడంతో అపర్ణ కూడా చాలా బాధపడుతుంది. ఇటువైపు రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా డ్రింక్ చేస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. చేస్తూ చాలా సంతోషంగా ఉన్న రుద్రాణి అయితే రాహుల్తో ఇలా అంటుంది, అసలు నువ్వు కావ్యను ఆఫీస్కి ఎలా రప్పించావురా, అంతా కూడా చాలా విచిత్రంగా ఉంది అని చెప్పేసి అంటుంది రుద్రాణి. ఆఫీసులో జాయిన్ అయిన ఒక వ్యక్తి ఉన్నాడు మమ్మీ, అతనే మనకు సహాయం చేశాడు, కొత్త వాళ్ళెవరు కూడా మనకి సపోర్ట్ చేసి అసలు హెల్ప్ చేయరు, అందుకే ఆ కొత్త వాడిని వాడుకున్నానని చెప్పేసి అంటాడు రాహుల్ అయితే. ఈ లోపల రుద్రాణి రాహుల్ మాటలు విన్న స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అప్పుకైతే కాల్ చేస్తుంది. అప్పు, అసలు జరిగింది ఏంటంటే దీనిలో ప్రథమ భాగం ఎవరు అంటే మా అత్త నా భర్త, వీళ్ళిద్దరే అపర్ణ వదినకు ఏదో జరిగేలాగా చేశారు, కావ్యను ఇంట్లో నుంచి పంపించేలాగా చేశారు, నేను మొత్తం వినేశాను, నాకు తెలిసిపోయింది. ఎలాగైనా సరే మన కావ్యకి అసలు అన్యాయం జరగకూడదు, కావ్య అసలు ఏ తప్పు చేయలేదని వీళ్ళిద్దరే తప్పు చేశారని చెప్పేసి మనం నిరూపించి కావ్యని తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకుని రావాలి, మనం చేయాలి అని చెప్పేసి స్వప్న అప్పు ఇద్దరు కూడా నిర్ణయించుకుంటారు. అలా ఇద్దరు మాట్లాడుకుని వెళ్ళి అప్పు స్వప్న ఇద్దరు కూడా కలుసుకుని అసలు ఆఫీసులో కొత్తగా వచ్చిన ఆ వ్యక్తిని అయితే కలుస్తారు. వ్యక్తిని పట్టుకుని చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటారు. రోజు అసలు ఏం జరిగిందో నువ్వు గనక మాకు చెప్పకపోతే నేను ఖచ్చితంగా పోలీసులకు పట్టిస్తామని చెప్పేసి ఆ వ్యక్తిని అయితే బెదిరిస్తుంది స్వప్న. రాజు గారికి అసలు జరిగిందేంటో నువ్వు మొత్తం ఆ రోజు జరిగిన సంగతి నువ్వు రాజు గారికి చెప్పాలని చెప్పేసి అప్పు అయితే గట్టిగా నిలదీస్తుంది. వ్యక్తిని తీసుకుని వెళ్ళిన అప్పుని అలానే వ్యక్తిని తీసుకుని వెళ్ళిన అప్పు అలానే స్వప్నం చూసిన రాహుల్ రుద్రాని ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక ఆ వ్యక్తి జరిగింది మొత్తం కూడా రాజ్కి అయితే చెప్తాడు. అసలు మేడం గారికి ఫోన్ చేసింది నేనే సార్, ఆఫీసులో సిబిఐ వాళ్ళు వస్తున్నారు, ఫ్రాడ్ జరుగుతుందని చెప్పేసి మేడం గారికి చెప్పమని ఈ రాహుల్ సార్ నా చేత ఫోన్ చేయించారు. ఫోన్ చేసిన కుట్ర ఆ వ్యక్తి బయట పెట్టడంతో ఆ మాటలకు రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మేడం గారి తప్పేమీ అసలు ఏమీ లేదు సార్, కానీ మేడం గారు రావడంతోనే మేడం గారి ఫోన్ సైలెంట్ లో పెట్టమని ఆయనే చెప్పారు, కానీ నేను మేడం గారి ఫోన్ ని సైలెంట్ లో పెట్టాను. మాటలకు రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా చాలా భయపడిపోతారు. మీరు అసలు నా కొడుకు గురించి నా కొడుకు మీద ఇన్ని అబండాలు వేస్తారా, లేనిపోని నిందలన్నీ మా కంటగడతారని చెప్పేసి రుద్రాని ఏమీ తెలియనట్లుగా మాట్లాడటంతో రాజు అయితే రుద్రాని చెప్ప పగలగొడతాడు. ఇంతలో అపర్ణ అయితే అసలు నా మీద ఇంత కుట్ర చేసి నన్ను చంపేయాలి అని చెప్పేసి అనుకుని నా కోడల్ని నా కొడుకుని వేరు చేసి ఇంట్లో నుంచి పంపించేసేయాలి అనుకుంటారా, అసలు ఊరుకోను అని చెప్పేసి అంటూ రాహుల్ రుద్రాన్ని అయితే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది అపర్ణ. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది మీరు డైలీ తెలుసుకోవాలి అనుకున్న వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.